Welcome to Tejas Cloud Kitchen. ఎలా ఉన్నారండి? ఇవాల్టి మన రెసిపీ ఎంతో రుచిగా చాలా తక్కువ టైంలో తయారు చేసుకునే సేమియా ఉప్మా రెసిపీతో నేనైతే మీ ముందుకు వచ్చానండి. ఈ సేమియా ఉప్మా రెసిపీకి కావాల్సిన పదార్థాలను ఒకసారి చూద్దాం పదండి. ఒక కప్పు సేమియా, ఒక కప్పు వాటర్, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియా పౌడర్, చిన్న ముక్క అల్లం, కరివేపాకు, రెండు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు. వీటన్నిటిని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన బాండీ పెట్టి టూ స్పూన్స్ ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర వేసి అవి చిటపటలాడిన తర్వాత అందులో పచ్చిమిర్చి, అల్లం తరుగు వేసేసి పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలండి. అందులోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని, కరివేపాకుని కూడా వేసేసి మంచిగా వేపుకోవాలండి.
Next onion.
ఉల్లిపాయలు అనేటివి తొందరగా మగ్గవు కాబట్టి అందులోనే ఒక హాఫ్ స్పూన్ పసుపుని, కొద్దిగా ఉప్పుని యాడ్ చేసుకోవాలండి. ఇలా పసుపుని, ఉప్పుని యాడ్ చేయడం వల్ల ఉల్లిపాయలు అనేటివి తొందరగా సాఫ్ట్ అయిపోయి అడగంటకుండా ఉంటాయండి. దీనిపైన ఇప్పుడు క్యాప్ పెట్టి మనం మగ్గనిచ్చుకోవాలండి. ఇలా మగ్గిన ఉల్లిపాయలలో ఒక స్పూన్ ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసేసి మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇలా కలిపిన ఉల్లిపాయలలో ముందుగా కట్ చేసి పెట్టేసుకున్న టమాటాలని మనం వేసేసి క్యాప్ పెట్టేసేసి మగ్గనివ్వాలండి. ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లో చేసుకోవాలండి. ఇలా క్యాప్ పెట్టడం వల్ల టమాటాలు అనేటివి మెత్తగా అయిపోయి జ్యూసీ జ్యూసీగా అయిపోతాయండి. ఇందులో ఇప్పుడు మనము ఒక కప్పు వాటర్ని యాడ్ చేసేసుకోవాలండి. తగినంత ఉప్పుని కూడా అందులోనే యాడ్ చేసుకోవాలండి. ఈ వాటర్ అనేటివి బాగా బబుల్స్ వచ్చే విధంగా మనం బాయిల్ చేసుకోవాలండి. ఇలా బాయిల్ అవుతున్న వాటర్లో సేమియాని వేసేసి బాగా మిక్స్ చేయాలండి. ఇలా మిక్స్ చేయడం వల్ల సేమియాకి సాల్ట్, ఆ మసాలా అంతా బాగా పర్ఫెక్ట్గా పడుతుందండి. దీన్నే టూ త్రీ మినిట్స్ స్టవ్ పైన మగ్గనివ్వాలండి. ఇప్పుడు సేమియా పర్ఫెక్ట్గా అయిందా లేదా అనడం కోసం మనం కొద్దిగా సేమియా తీసేసుకొని చేత్తో ప్రెస్ చేస్తే చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇప్పుడు సేమియా ఉప్మా అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. వేడివేడిగా సేమియా ఉప్మాని మనం సర్వ్ చేసేసుకొని దీన్ని పుట్నాల పౌడర్తో కానీ, పికిల్తో కానీ, టమాటో కెచప్తో కానీ టేస్ట్ చేయొచ్చండి. Thank you.